నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు, ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని అత్యధిక ఆతిథ్యంతో గెలిపించుకోవాల్సిన బాధ్యత కురుమ యాదవులపై ఉంది అని డిసిసిబి డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో యాదవ కురుమ ముఖ్యుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని మన సమస్యల్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని, అందుకే కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో యూనియన్ మాజీ డైరెక్టర్ మల్లెపోయిన శ్రీనివాస్ యాదవ్, AMC మాజీ అధ్యక్షులు వెన్నపూసల సీతారాములు యాదవ్, మండే వెంకటేష్, రవి శేఖర్, లిక్కి హనుమంతరావు, చిలకల భూషయ్య, మన్నే రవి, మన్నే కోటేశ్వరరావు, మారుతి కోటి, మేకల శ్రీను, రెడ్డిబోయిన నవీన్, ఎర్రబోయిన నర్సయ్య, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
రేపు మే 13వ తారీఖున జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మరి మనందరి అభిమాని ఈ యొక్క పాలేరు నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వియ్యంకుడైనటువంటి రామసహాయం రఘురామరెడ్డి గారి మరి ఎంపీ టికెట్ ఇవ్వటం, మరి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులతో పాటు మన ఖమ్మం జిల్లాలో యాదవులు కూడా మరి మద్దతు ఇస్తూ మరి ఆయన గెలుపు కోసం మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈరోజు నేలకొండపల్లి మండలంలో మరి యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఎందుకు మనం రఘురామరెడ్డి గారిని గెలిపించుకోవాలి అని అంటే మరి 91, 92లో మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రఘువీరారెడ్డి గారు పశుసంవర్ధక శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు మన కురుమ యాదవులు ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉంటే మరి ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రఘువీరారెడ్డి గారు పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చి కురుమ యాదవులను గుర్తించి మరి ఆ రోజు సహకార సంఘాలను ఏర్పాటు చేయటం, మరి దాంతోపాటు మరి కొన్ని నిధులు ఇవ్వటం, మరి గుర్తించినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా 2006లో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు గొర్రెల ఫెడరేషన్ చేయటం, ఫెడరేషన్ చేసిన తర్వాత మరి గొర్రెలకి బీమా కానీ, మరి అదేవిధంగా గొర్రెలు ర్యామ్లాంప్స్, బీడింగు, సిపి ఇవ్వటం కానీ మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. మరి అదేవిధంగా మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కురుమ యాదవులకి 18 సంవత్సరాల నుండి 100 సంవత్సరాల వరకు కూడా గొర్రెలు ఇస్తా అని చెప్పేసి మరి మనందరినీ కూడా మరి ఫస్ట్ విడత గొర్రెలు ఇచ్చి రెండో విడత మోసం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు. మరి మనందరినీ కూడా ఆ రోజు డీడీలు తీపిచ్చారు. ఇప్పుడు 2 సంవత్సరాలుగా పైగా అయినది. చాలామంది మరి ఇటు సత్తుపల్లి, పెనుపల్లి, ఇంకా అటు తల్లాడికెళ్ళి చూసుకుంటే 2 సంవత్సరాలు దాటింది. మరి వాళ్ళందరికీ కూడా మరి ఆ రోజు ఏదో గొర్రెలు వస్తాయని చెప్పి ఫస్ట్ విడత ఇచ్చారు, రెండో విడత ఇస్తారని ఆశపడితే డీడీలు తీస్తే వాళ్ళు వస్తువులు కూడా పెట్టుకొని, మరి అదేవిధంగా వస్తువులతో పాటు తినే ధాన్యాన్ని నమ్ముకొని వడ్డీలో తెచ్చి ఆ రోజు డీడీలు తీశారు. మరి ఇంతవరకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఏదైతే చాలామంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి ఇస్తుంది అని ఆశపడ్డారు, మనం కూడా ఆశపడ్డాం. మరి ఇస్తారని చెప్పేసి మనకి ఒక శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక మాట ఇచ్చారు. మరి ఇయ్యడానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఎంతో ప్రయత్నం చేశారు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మేనిఫెస్టోలో పెట్టించారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి 100 రోజుల్లో కురుమ యాదవుల సమస్యలు పరిష్కరిస్తాం, డీడీలు తీసినటువంటి వాళ్ళకి నగదు బదిలీ చేస్తామని మనకి మాట ఇచ్చిన మాట వాస్తవం. చాలా మంది ఏమైంది, ఏం చేస్తా ఉన్నారు, ఆ రోజు చెప్పారు కదా, ఈ రోజు ఏం మాట్లాడారని చెప్తా ఉన్న వాళ్ళకి నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి అధికారులు, గతంలో ఉన్నటువంటి మంత్రి, గతంలో ఉన్నటువంటి మరి ఓఎస్డి, మరి ఇప్పుడు నలుగురు ఏడీ స్థాయి వాళ్ళు జైల్లో ఉన్నారు. ఎందుకు అనంటే మన కురమ యాదవులకి గతంలో మరి యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం మన తెలంగాణ నిధులు కాదు, ఎన్సిడిసి నిధులు అంటే కేంద్ర ప్రభుత్వం నుండి 5,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన గొర్రెలు ఇస్తా అని చెప్పేసి ఇస్తే మధ్యలో దళారులు, మరి దళారులతో పాటు అధికారులు కూడా కుమ్మక్కై దానికి మంత్రి, దీంట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి కుమ్మక్కై మనకు చెందకోకుండా మరి గొర్రెలు రీసైక్లింగ్ చేసి మరి అదేవిధంగా కొన్ని చోట్ల గొర్రెలు ఇయ్యకుండానే ఇచ్చినట్టుగా మనం పేపర్లో చూసాం. ఎక్కడో కాదు, మన ఖమ్మం జిల్లాలోనే చూసుకుంటే మరి అంబులెన్స్లో గొర్రెలు పోయినట్టు, స్కూటర్ మీదనే 166 గొర్రెలు వచ్చినట్టుగా మనందరం పేపర్లో చూసాం. అది ఎక్కడో కాదు, మన ఖమ్మం జిల్లాలో జరిగింది. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాని మీద ఒక ఎంక్వైరీ చేసి, ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి దాని మీద దర్యాప్తు నడుస్తూ ఉన్నది. కోర్టు ఏదైతే మీరు కురుమ యాదవ్ల మోసం చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇస్తే నలుగురు ఏడీ స్థాయి వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఓఎస్డీ గారు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. మన మరి కొంతమంది మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు దీంట్లో మరి దాంట్లో పాల్గొన్నారు. మన దగ్గర మనకి రాకోకుండా మోసం చేశారు. మరి వాళ్ళందరి మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఈ ఎంక్వైరీ పూర్తి అయ్యేంత వరకు మీరు ఎక్కడ కూడా గొర్రెలు ఇవ్వటానికి వీల్లేదు. ఏదైతే వాళ్ళు డీడీలు తీశారో ఆ డీడీలైన 43,750 రూపాయలు డీడీలు ఏదైతే తీశారో వాళ్ళ డీడీలు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. ఆదేశాల ప్రకారంగా మరి మన వాళ్ళు ఒకేసారి మరి అప్లికేషన్ పెట్టే వరకు కొంత ఇబ్బందులు రాలేకపోవటం జరుగుతూ ఉన్నది. దానికి మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడో కాదు మన డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు నన్ను అడిగితే మీ నియోజకవర్గం మీకోసం అని వస్తా ఉన్నాడు శ్రీనివాసరెడ్డి గారు అడగండి అంటే అడిగితే ఎమ్మటే కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే ఫోన్ చేసిన 3 రోజుల్లోనే 2 కోట్ల రూపాయలని ఈ పాలేరు నియోజకవర్గంలో కొట్టించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటికీ రోజు కొడతానే ఉన్నారు. కానీ